గోపాల్ నగర్ లో టిడిపి నుండి వైసీపీలోకి భారీ చేరికలు జరిగాయి. తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడిగా, పార్టీ జిల్లా కార్యదర్శిగా, రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసిన ఎర్రాకుల శ్రీనివాసరావు యాదవ్, పెయ్యాల మణికంఠ, చింతాడ రాంబాబు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. వీరిని బాలినేని పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి సమక్షంలో చాపల నాగరాజు కుటుంబ సభ్యులతో పాటు ఇరవై కుటుంబాలు పార్టీలో చేరారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై నేడు గోపాల్ నగర్లో అనేక కుటుంబాలు వైసీపీలో చేరడం ఆనందంగా ఉందని బాలినేని ప్రణీత్ రెడ్డి తెలిపారు. ఎప్పటి నుండో టీడీపీకి క్రియాశీలకంగా వ్యవహరించిన చాలామంది నేడు వైసీపీ పార్టీలో చేరుతున్నారని తెలిపారు. ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాలతో ప్రతి ఒక్క కుటుంబానికి అందుతున్నాయని, మళ్లీ టీడీపీ ప్రభుత్వం వస్తే జన్మభూమి కమిటీల ఆగడాలు పెరుగుతాయన్న భయంతో వైసీపీలో చేరుతున్నారని పేర్కొన్నారు. చాపల నాగరాజు, జాలయ్య కుటుంబ సభ్యులు వైసీపీలోకి చేరడంతో హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నామన్నారు. కార్యక్రమంలో నగర అధ్యక్షుడు కటారి శంకర్, చల్లా తిరుమలరావు, డివిజన్ అధ్యక్షుడు సత్యనారాయణ రెడ్డి, ఎందేటి రంగారావు, బొమ్మినేని మురళి, రమాదేవి, శ్రీకాంత్, శ్రావణి, జాలా లక్ష్మి, నవీన్, యాసిన్, సలీం, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
సన్ని సన్నిబోయిన వేణుమాధవ్ గారు, లక్ష్మీ మార్తమ్మ గారు, గీతాంజలి గారు.
బాగా కొంచెం ఈ గోపాల్ నగరం ప్రోగ్రామ్ రావడానికి చాలా సంతోషంగా ఉంది. సో ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, వేదికలకి పెద్దలందరికీ, కార్పొరేటర్ తిరుమల తిరుమలకి, రంగారావునికి, అలాగే పేరు పేరున ఈ వైఎస్ఆర్సీపీ యూత్కి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, వాస్తవంగా ఈ చేపల నాగార్జున చాకలి జాలేవాళ్ళు వాస్తవం చెప్పాలంటే వాళ్ళు ఎప్పుడు వైసీపీకి ఓటేస్తుంటారు, కాంగ్రెస్ పార్టీకైనా వైసీపీకైనా ఎప్పుడు ఓటేస్తుంటారు. వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళు నాగేశ్వరకు పునాదప్పటి నుంచి అదే తెలుగుదేశం పార్టీ తప్పితే వేరే పార్టీకి వేస్తుంటారు. వాళ్ళు కేవలం ఈ జగన్ గారు వేసిన సంక్షేమ పథకాల మీద మమ్మల్ని చూసి కాదండి, అది కూడా చెప్తున్నాను, జగన్ గారి స్కీమ్స్ వాళ్ళకి ఇళ్ళ పట్టా కూడా రావటం వల్ల ఆకర్షితులై మేము మారుతామన్నా, మీరు చేశారు మాకు, మీ ఆ పార్టీలో ఉన్నప్పుడు మాకేం పని జరగలేదు, ఈ పార్టీలో మాకు జరిగింది, మీరు టీడీపీ అయినా మాకు ఈ పని జరిగింది అనే ఒక దీంతో విశ్వ విశ్వసనీయత చూపించడానికని మేము పార్టీలో జాయిన్ అయ్యారు. అది చాలా మంచి పరిణామం. ఎందుకంటే మేము పని చేశాం కాబట్టి వాళ్ళు వస్తే వాళ్ళు పేదలు కూడా ఎప్పుడు మనం పని చేస్తే వాళ్ళు మళ్ళీ విశ్వాసం చూపిస్తే అది ఒక ఆనందం ఉంటుంది. సో మేము చేసాము, మాకు మా మారారు వీళ్ళు. అట్లాగే ఇంకా చాలా డివిజన్స్లో చాలా మార్పులు ఉన్నాయి. నేను చూస్తూ ఉన్నాను కదా, పబ్లిక్లో ఒక భయం స్టార్ట్ అయింది, ఈ స్వచ్ఛమైన వ్యవస్థ లేదా వాలంటీర్ సిస్టమ్ ఎక్కడ ఆగిపోయిద్దా, ఎక్కడ జన్మభూమి కమిటీలు మళ్ళీ వస్తాయా అనే భయం వల్ల ఈ ఊ ఒక వేవ్ లాగా వస్తుంది అండర్గ్రౌండ్లో. సో కంపల్సరీ నేను చెప్తున్నాను, నాకు ఇన్ని రోజులు పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఉంది, ఒంగోలు మినిమం పదిహేను వేల మెజార్టీతో గెలుస్తాము. మేము మేము కష్టపడేది కూడా మేము కష్టపడేది కూడా మెజారిటీ పెంచుకోవాలని, ఎప్పుడు ఆ మెజారిటీ రావాలని ఫైట్ చేస్తున్నాము. సో మీ ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము పని చేసాం కాబట్టి మీ విలువైన ఓటు ఫ్యాన్ గుర్తుకు కొట్టేసి మా నాన్ని అట్లాగే ఎంపీ చెవిరెడ్డి భాస్కర్ కూడా గెలిపించాలని కోరుకుంటూ.
నా ఇటు చూడండి అన్న, ఇటు చూడండి, చెయ్యటది మనీ. ముందు ముందుకు రా.
నమస్తే.
ఇటు చూడండి అన్న, సీన్ అన్న అంటాను అన్న, సీన్ అన్న.
తెలుగుదేశం పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా అంచెలంచెలుగా వెదుగుతూ లీగల్ సెల్ జనరల్ సెక్రటరీగా, లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడుగా, జిల్లా మెయిన్ బాడీ జనరల్ సెక్రటరీగా టూ టర్మ్స్, అట్లనే రాష్ట్ర సెక్రటరీగా టూ టర్మ్స్ మరి చేయటం జరిగింది. అలానే విజయవాడ పార్లమెంటుకి అబ్జర్వర్గా, దేవినేని ఉమా గారికి అబ్జర్వర్గా ఉండటం జరిగింది. అయినా ఆ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో మరి దామచర్ల జనార్దన్ అనే వ్యక్తి నన్ను ఎంత మోసం చేశాడంటే అతన్ని నేను ఇంకా ఎన్నో చెప్పాల్సిన విషయాలు ఉంటాయి. అయితే ఒక్క మాటగా చెబుతున్నాను, he is a cyanide person. Cyanide ఎమ్మెల్యేగా మరి ఆనాడు రెండు వేల పద్నాలుగులో వ్యవహరించి ఎటువంటి కార్యకర్తకి, ఒక్క కార్యకర్తకు కూడా తాను న్యాయం చేసింది లేదు. మొన్న మీటింగ్లో నేను ఒక వీడియో చూశా.
కార్యకర్తలకి నేను అండగా ఉంటానని అబద్ధాలు కోరుగా ఫోర్ ట్వంటీ మాటలు చెబుతున్నాడు తప్ప అతను కార్యకర్తలకి ఎటువంటి ఉపయోగకరమైన కార్యక్రమాలు చేసింది లేదు. ఒక్క కార్యకర్తకి ఈ యొక్క ఒంగోలు నియోజకవర్గంలో అతను ఎటువంటి లబ్ధి సమకూర్చడం కాదు కదా కదా వాళ్ళు చేసిన సేవకి ఎటువంటి పదవిని, ఉన్నతమైన పదవులను కూడా ఇవ్వకుండా మరి అనగతొక్కి ఒక సైనైడ్ జనార్దనగా ఈ యొక్క ఒంగోలు నియోజకవర్గంలో మిగిలిపోతాడు. అతనికి ఒకసారి రెండు వేల పద్నాలుగులో సైనికుల్లాగా ఇక అలాంటి వ్యక్తులు మరి ఆ రెండు వేల పద్నాలుగులో ఎవరైతే పనిచేశామో వాళ్ళందరూ ఈరోజు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి రావడం జరిగింది.
ఇరవై ఐదేళ్ల నుంచి పరిచయం. ఎందుకంటే మేము కుల సంఘాల్లో మరి అప్పటి నుంచి కుల సంఘాల్లో పనిచేస్తున్నాం. అయితే ఆయన టీడీపీలో ఉండేవాడు, నేను ఫస్ట్ నుంచి కాంగ్రెస్, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ. మరి ఈరోజు చూస్తూ ఉంటే ఎవరైతే గతంలో టీడీపీ పార్టీలో కీలకంగా సిటీ ప్రెసిడెంట్ అయిన బొమ్మినేని మురళి కానీ, మరి ఇతను దాదాపు రాష్ట్ర కమిటీలో కూడా పనిచేశాడు, జిల్లా కమిటీలో పనిచేసిన ఎర్రాకుల శ్రీనివాస్ యాదవ్ మరి ఈరోజు ఇంత అంటే ఫీల్ అవుతూ ఎవరైతే మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారి మీద, ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం మేము చాలామంది, ముఖ్యంగా యాదవ సామాజిక వర్గం ఎవరైతే వైఎస్ఆర్సీపీ లీడర్లు ఉన్నారో వాళ్ళకి ఫోన్లు చేసి కొంతమంది యాదవుల ద్వారా, మరి టీడీపీ యాదవుల ద్వారా వాళ్ళకి ఏదో అంటే మీరు వస్తే మేము మార్కెట్ యార్డ్ ఇస్తాం, ఇంకో పదవి ఇస్తాం. మేము అడుగుతా ఉన్న దామచర్ల జనార్దన్, గతంలో మీరు టీడీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీరు యాదవులకి ఎంతమంది పదవులు ఇచ్చారు? మీ పక్కన ఎన్నో ఏళ్ళ నుంచి అతను దాదాపు హెల్త్ కూడా అంటే బైపాస్ కూడా చేసుకో ఉంటాడు. అంటే చెప్తున్నా వైవి సుబ్బారావు గారు, ఆయనకి ఏమి ఇచ్చారు లాస్ట్?